Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. chirumarti lingaiah బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ శాసనసభ్యుడు. ఆయన హైదరాబాద్ పోలీసుల ముందు హాజరయ్యారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిందితులతో ఉన్న సంబంధాలను బట్టి ఆయన్ను పోలీసులు విచారణకు ఆహ్వానించారు. ఆయన పోలీసుల ముందు హాజరయ్యారు. పోలీసులు అనేక ప్రశ్నలతో చిరుమర్తిని ఉక్కిరి బుక్కిరి చేసినట్లు సమాచారం. చిరుమర్తికి ముఖ్యంగా పోలీసు అధికారులతో ఉన్న సంబంధాలేంటి, ఫోన్ ట్యాపింగ్ టైంలో ఎలా వ్యవహరించారు, ఎవరెవరికి డబ్బులు చేరవేశారన్న విషయం మీద పోలీసులు మొత్తం అనేక ప్రశ్నలతో చిరుమర్తిని ఉక్కిరి బిక్కిరి చేశారట. మరి ముఖ్యంగా ఓ పోలీస్ అధికారితో ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడితో చిరుమర్తికి ఉన్న సంబంధాలపై కూడా ఆరా తీశారట. అయితే తెలుస్తున్న సమాచారం ప్రకారం పోలీసు అధికారులతో మరీ ముఖ్యంగా అడిషనల్ ఎస్పీ తిరుపతన్నతో తనకు సంబంధాలున్న మాట వాస్తవమే. మంచి స్నేహ సంబంధాలున్నాయి, ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం. కానీ ఫోన్ ట్యాపింగ్తో తనకు ఎలాంటి సంబంధం లేదంటూ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే పోలీసుల ముందు స్పష్టం చేశారట. కానీ పోలీసులు అనేక ఆధారాలు బయటపెట్టి ఈ టైంలో ఈ కాల్ ఎందుకు మాట్లాడారు, ఈ కాల్లో ఈ కాల్ తర్వాత ఏం జరిగింది, మునుగోడుకు ఎంత నిధులు సమీకరించారు, ఎంత తరలించారు వంటి ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశారట. మరీ ముఖ్యంగా పోలీసు అధికారులకు అనేక మంది నెంబర్లు చేరవేసిన విషయంలో చిరుమర్తిని గుచ్చిగుచ్చి అడిగారట. అవును, అధికారులు కొంతమంది నంబర్లు అడిగారు, నేను ఇచ్చాను, అంతే తప్ప నాకు ఫోన్ ట్యాపింగ్తో ఎలాంటి సంబంధం లేదంటూ chirumarti lingaiah పోలీసులకు క్లారిటీ ఇచ్చేశారట. కానీ పోలీసులు అనేక ప్రశ్నలు సంధించిన ఆయన సరి అయిన సమాధానాలు చెప్పలేదని బయటికి వస్తున్న వార్తలు వెల్లడిస్తున్నాయి. ఇదే కోణంలో మరికొంతమంది బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులను కూడా పోలీసులు ప్రశ్నించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. కొంతమందిని ఇప్పటికే విచారిస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. కానీ పోలీసులు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. చిరుమర్తిని మాత్రం బహిరంగంగానే ఆయన పోలీస్ స్టేషన్కు హాజరయ్యారు. పోలీసుల ముందు తన వాగ్మూలాన్ని ఇచ్చారు. మరికొద్ది రోజుల్లో, మరో వారం రోజుల్లో మరో ఐదారుగురు బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులను కూడా పోలీసులు గట్టిగానే విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక ప్రశ్నలతో పోలీసులు తమ ప్రశ్నల జాబితాతో పోలీసులు వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారని వార్తలు అందుతున్నాయి.